రాజీవ్ గాంధీ గారి కుమారుడు రాహుల్ గాంధీ గారు అనడమే కాకుండా చేసి చూయిస్తానని చెప్పిన తర్వాత ఇవాళ గతంలో నేను మూడు సార్లు కలిసిన నరేంద్ర మోడీని ఓబీసీ ఎంపీస్ కన్వీనియర్గా, ఏమన్నా అయ్యా మా జనాభా ఎక్కువ ఉన్నది, మాకు ఒక సెపరేట్ మినిస్ట్రీ ఇవ్వాలి according to our population అంటే అది చెయ్యలే. పోనీ కులగణన చెయ్యాలి అని అంటే దానికి ఒప్పుకోలేదు. టూ థౌజండ్ ఎయిట్లో రాజ్నాథ్ సింగ్ ఒప్పుకున్నాడు కులగణన చేస్తాని, ఏది సెన్సస్ చేస్తాన్నాడు. ఇప్పుడు ఆ సెన్సస్లో కొత్త మెలక పెట్టిండు, సెన్సస్ అంటున్నాడు కానీ క్యాస్ట్ వైజ్ సెన్సస్ అంటలేడు. ఇప్పుడు నూట నలభై కోట్ల జనం ఉన్నారు. ఈ సెన్సస్ చేస్తే నూట నలభై నుంచి నూట నలభై ఐదు కావచ్చు, లేకుంటే నూట యాభై కావచ్చు. దానివల్ల మాకేం లాభం రా బాబు?